ఇది వర్దిల్ బర్త్డే రోజు లాస్ట్ ఎపిసోడ్. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. Decoration incomplete, cooking incomplete, only ఒక్క వర్క్ మాత్రం కంప్లీట్ అయింది. రథం పీట పూజీయడం పూదియడమా అదే. సో ఇక్కడ ఏంటంటే కేక్ కట్ చేయాలి. నిజంగా అసలు లాస్ట్ ఇయర్ అంతా వర్దిల్ బర్త్డే అంటే అసలు వర్దిల్కి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇష్టమైంది మాత్రమే, వాడికి నచ్చింది మాత్రమే, వాడికి కాంప్రమైజ్ కాకుండా ప్రతిదీ చేశాను. టూ డేస్ ముందు నుంచే బర్త్డే వైబ్స్ అన్నీ స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా పర్టికులర్గా వాడికి, వాడి ఫ్రెండ్స్కి వాడు పంచాల్సిన క్యాండీస్ అయినా సరే, వాడు ఏది వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలనుకున్నాడు, ఏది వాళ్ళ టీచర్స్కి ఇవ్వాలనుకున్నాడు, ఏది వాడు కేక్ కట్ చేయాలనుకున్నాడు, అన్నీ ప్రతిదీ వాడి ఇష్టంగా పోయినాయి. ఈసారి మాత్రం అసలు వాడికి ఇష్టం కాదు, మాకెవ్వరికీ తెలీదు ఇలా జరిగిపోతుందని. ప్రీవియస్ చాలా వీడియోస్ నుంచి అసలు నేనేం చెప్తున్నా అంటే ప్లాన్ లెస్వి చాలా హ్యాపీని ఇస్తాయి. ఎందుకంటే మనం ప్లాన్ చేసి మన మైండ్లో వాటి గురించి అనుకొని అనుకొని వాటికి దగ్గర రాకపోతే మనం ఇంకా ఇంప్లిమెంట్ చేయొచ్చని డిసప్పాయింట్ అవుతాం కదా. ఇదైతే జీరో ప్లానింగ్ అనమాట. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోం కాబట్టి ఇలా స్పాంటేనియస్గా జరిగే వాటిని మనం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అందుకనే నేను బిలీవ్ చేసింది ఏంటంటే ఇప్పటి నుంచి ఏది ప్లాన్ చేసుకోకూడదు. రేపు చేయబోయే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే నేను అనుకొని చాలా చాలా అసలు హరీబరీగా చేసింది. అది కూడా చాలా అంటే చాలా హ్యాపీ నా మనసుకి. అంటే అందరికీ నచ్చాలని లేదు, ఎవరికి నచ్చకూడదని లేదు. నా పరంగా నేను చేసుకున్నది ప్రతిదీ, ఈ బర్త్డే కావచ్చు, ఇంతకంటే ముందు చేసుకున్న షాపింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి నాకు చాలా చాలా నచ్చింది, నాకు చాలా తృప్తినిచ్చింది అనమాట. అసలు అన్నిటికంటే ప్రోచు ఈ బర్త్డేకి ఉంటుందా ఉండదా అని చాలా అనిపించింది. ఎందుకంటే ఒకసారి మేము అడిగితే అసలు ఇవ్వము, ఇప్పుడు అవుట్ పాస్ ఇవ్వమన్నారు, నా గుండె ఆగిపోయింది. కానీ ఫైనలీ ఎలాగ ఒకలాగైతే మా ప్రోచు మా దగ్గర ఉంది, మా అమ్మ కూడా మా దగ్గర ఉంది. అమ్మలు ఎప్పుడైనా ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే, అదే పని. ఇంకా మనము ఎంత ఎంజాయ్ చేసినా మన అమ్మలు బ్యాక్గ్రౌండ్ వర్క్ అన్నీ చేయాల్సిందే కదా. సో అది ఈ బర్త్డే మాకు ఇంకా చాలా స్పెషల్. లాస్ట్ ఇయర్ బర్త్డేకే చాలా చాలా స్పెషల్గా ఫీల్ అయ్యాను. మా లడ్డు మా పింకీ మాతో ఉన్నారు. ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. కానీ ఈ బర్త్డేకి అమ్మ, నానమ్మ, పిన్ని, అబ్బా పిల్లలు, బావ, అక్క, అమ్మో మా తోటికోడలు, ఇంతమంది అనమాట. అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనుకున్నాం. అసలు అనుకోలేదు కూడా వీళ్ళందరూ ఈ బర్త్డే టైంకి ఇక్కడ ఉంటారని చెప్పేసి చాలా చాలా హ్యాపీ అనిపించింది. కేక్ అసలు వాడు కట్ చేసే కేక్ ఏంటో నాకు ఫైనల్ వరకు తెలీదు. వాడు వేసుకునే డ్రెస్ ఏంటో కూడా, నేను తెచ్చిన డ్రెస్ కూడా కాదు, వాళ్ళ చిన్నమ్మ ప్రేమగా తీసుకొచ్చుకొని రెడీ చేసి వాడికి డ్రెస్ వేసింది. సో అట్లా ఈసారి అయితే ఏది కాదు, అంతా రెడీ అయిపోయి నన్ను రాండి అని పిలిస్తే వచ్చి నేనైతే <laughs> ఆహ్, కేక్ కట్ చేయించాను. ఆహ్, ఇది కూడా చాలా అనిపించింది చూసారా? మన మన ఏమంటారు? మన ఇన్వాల్వ్‌మెంట్ లేకుండా మన పిల్లల బర్త్‌డేస్ ఇట్లా కూడా జరిగిపోతాయి కదా! ఎంత హ్యాపీ వస్తదంటే ఇంతమంది ఉన్నారు మన సరౌండింగ్స్‌లో. కొన్ని కొన్ని సార్లు అనిపిస్తది మనకి ఎంత పెద్ద ప్రాబ్లమ్ వచ్చినా మనం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మన గురించి వరీ అవ్వడానికి, లేదంటే మన గురించి మంచి చెడ చూసుకోవడానికి మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా అని చెప్పి మా వర్దిల్‌కి ఫేవరెట్ పెద్దమ్మ. ఇద్దరు పెద్దమ్మలు చాలా ఫేవరెట్ వాడికి. ఊరికెళ్ళడం అంటే ఇష్టం. ఊర్లో ఈ పెద్దమ్మ ఉంటది కాబట్టి ఈ పెద్దమ్మ అంటే చాలా చాలా ఇష్టం అనమాట వర్దిల్‌కి. సో, వీడు చాలా స్పెషల్‌గా ట్రీట్ చేసి ఇంకో ముక్క కూడా నేను పెద్దమ్మకే తినిపిస్తా అని చెప్పేసి. <laughs> సో, అట్లా వాడైతే ఎంత ఎంజాయ్ చేశాడంటే నేను ఎంత కాంప్రమైజ్ అయ్యి బర్త్‌డే చేసినా వాడి దృష్టిలో ఇంకా మేము కాంప్రమైజ్ కాకుండానే చేశామని చెప్పేసి. సో, మా పిన్ని ఈమె తెచ్చింది డ్రెస్. సో, తృప్తిగా వేసుకొని చూసారా, పిన్ని కొడుకు మ్యాచింగ్ మ్యాచింగ్ కదా, ఎంత స్వార్థం కదా, వీళ్ళిద్దరు ఎంత మంచిగా ట్విన్నింగ్ రెడీ అయ్యిండ్రు ఆ రోజు. సో, అట్లా ఇంకా కేక్ అయితే తినిపించేస్తున్నాం. అప్పటికి టైం వచ్చేసి నైట్ టెన్ థర్టీ తర్వాతనే లెవెన్ అయింది అనుకుంటా అప్పుడు మేము బర్త్డే సెలబ్రేట్ చేసుకునే వరకు. సో, అట్లా జరిగింది. అసలు టైం లేదు, టైం లేదు. కానీ ఇంత హరీబరీగైనా ఓకే బాగానే జరిగింది. అసలు వ- ఇంట్లో వంట అయిందో లేదో కూడా తెలీదు. నేను అప్పటి వరకు బయటికి వెళ్ళి చేసి నేను జస్ట్ అప్పుడే వచ్చిన మళ్ళీ ఇంట్లోకి. వంట ఏమైందో తెలియదు. ఇప్పటికైతే కేక్ నడుస్తుంది. సరే దీని తర్వాత చూద్దాంలే అని నా మనసులో ఎంత హాయిగా ఉన్నా అంటే ఇవాళ నా కొడుకు బర్త్డే, రేపు నా వెడ్డింగ్ యానివర్సరీ, నేనంతా చిల్ అవుతున్నా. ఎందుకంటే ఇంకా ఇల్లు మీ ఇష్టం, మీ ఇష్టం ఉన్నది వండి పెడితే మీతో పాటు నేను తింటా, లేకపోతే మీరు ఒక పొద్దుంటే నేను కూడా రెండు పొద్దులు ఉంటా అని చెప్పేసి ఇంకా నేను హాయిగా ఉన్నా. సో వీళ్ళు నేను బయటికి వెళ్ళి వచ్చేవరకు కే శేఖర్ కేక్ తీసుకొచ్చాడు, పిన్ని గారు రెడీ చేశారు, ఇంట్లో వంటలు కూడా ఆల్మోస్ట్ చేసేసిండ్రు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ జ్యోతాంటీ, జ్యోతాంటీ అని పిలిచే మా వర్దిల్కి ఫేవరెట్ ఆంటీ అనమాట. అసలు నేను లేకున్నా ఆ ఆంటీ దగ్గర హ్యాపీగా మేనేజ్ అయిపోయి ఉండిపోతాడనమాట. అట్లా వీళ్ళిద్దరు చాలా బెస్టీస్ బెస్టీస్ అనమాట. అట్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వర్దిల్. సో ఎక్కువ మందితో మేము అంటే క్లో క్లోజ్నెస్ మెయింటైన్ చేయకపోయినా జ్యోతి ఆంటీ మాత్రం చాలా క్లోజ్ అనమాట వాడికి. అసలు జ్యోతి ఆంటీ అన్నం పెట్టాలి, జ్యోతి ఆంటీ దగ్గరే ఉండాలి, జ్యోతి ఆంటీ దగ్గర నేను ఆడుకోవాలి. ఒక్కసారి వాళ్ళ ఇల్లు లాక్ ఉంటే జ్యోతి ఆంటీ లేదు, జ్యోతి ఆంటీ లేదని వాడు ఇంకా కింద మీద చేస్తుంటాడు అనమాట. సో అట్లా వర్దిల్కి ఫేవరెట్ అందరూ ఈ బర్త్డేలో ఉండడం వర్దిల్ కూడా చాలా స్పెషల్. ఫైనలీ వీళ్ళు స్పెషల్గా వర్దిల్ని విష్ చేయాలని ఫ్యామిలీ, మా అక్క, మా బావ, మా పిల్లలు, ఇదొక ఫ్యామిలీ. మేము ఎంత ఇవాళ బిజీ బిజీగా ఉన్నా వీళ్ళు రాగానే వాడిని ఎంగేజ్ చేస్తూ హ్యాపీగా అక్కలు చెల్లెళ్ళు. సో ఈ ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి చిన్న చిన్న పిల్లల హెల్పింగ్ కూడా చాలా అంటే చాలా అవసరం. వాడికి ఆ కేక్ తిని చాలా ఎక్కువైపోయింది, నాకు వద్దు ఇంకా కేక్ నాకు వద్దు అంటే కొంచెం తినరా ఇద్దరం కలిసి తినిపిస్తామని చెప్పేసి ఇంకా ఫైనల్లీ చిన్న ముక్క అయితే పెట్టిర్రు. వర్ధిల్ ఎందుకో ఎక్కువ స్వీట్సే తినడు. నన్ను ఎత్తుకోండి, మీరు నన్ను ఎత్తుకోండి అని తగిలిండు వాడు. వాడినంట ఎత్తుకోవాలంట, ఇద్దరు కలిసి ఎత్తుకోవాలంట.
సో అట్లా ఫైనలీ ఇంకా అక్క అన్నయ్య వీళ్ళు ఎత్తుకోవాలంట. టిల్లు అసలు ఆ చెల్లి కోసం తమ్ముడు కోసం ఏదైనా చేస్తాడు, వాడికి శక్తికి మించి చేసేస్తాడు. అందుకే ఒక అన్న ఒక అక్క లైఫ్లో ఉండాలని నాకు హనీని టిల్లుని చూసాకే అనిపించింది. మా అక్కని చూసాక కాదు, మా హనీని మా టిల్లుని చూసాకే లైఫ్లో ఒక అక్క ఒక అన్నయ్య మస్ట్ అండ్ should. అందరికంటే చిన్న పిల్లలు అవ్వడం కూడా చాలా లక్కీ అని మా టిల్ మా వర్ధిని చూస్తేనే అర్థమైంది. చూసారా, అమ్మమ్మ గారు డబ్బులు ఇచ్చిర్రు, వాడు ఎవ్వడికి ఇవ్వడంట, పక్కనే పెట్టుకుంటాడంట ఆ డబ్బుల్ని, అందరికి చూపిస్తున్నాడు. సో నేనేం చెప్తున్నా అంటే, వర్ధిల్ పర్లేదురా, ఇంత హరిబరి అయినా నీ కేక్కి మాత్రం గిట్టుబాటు అయినాయిరా బాబు అని చెప్పి. ఎందుకంటే ఆ రోజు వాడి చేతిలో టూ థౌజండ్ ఏమో వచ్చినాయి, వావ్ పర్లేదు కదా కేక్ అయితే ఆల్రెడీ వచ్చేసినాయి అని చెప్పి నేనైతే కామెడీ చేస్తున్నా. అమ్మమ్మ పాపం పని చేసి పని చేసి వచ్చి వర్ధిల్కి కేక్ తినిపించింది. ఇది మా కో సిస్టర్, నా ఓన్ సిస్టర్. సో మా ఇంకో అక్క రాలేదు, అయ్యి మా అక్క రేపు వస్తుంది, రేపు వీడియోలో మీకు చూపిస్తాను. ఫైనల్లీ ఇప్పుడు ఇంకా వర్ధిల్ బర్త్డే అయిపోయింది కదా, మేము చెప్తున్నాం రేపు మా వెడ్డింగ్ యానివర్సరీ. సో ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, కేక్ సెలబ్రేషన్. ఆ మిగిలిన కేక్ని మేము తినిపించుకోవడమే ఇంకా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ అంటే. సో ఇంకా మా అక్కకి అట్లా చెప్తున్నా, మీరు నన్ను ప్యాంపర్ చేయండి, నేను నా పెళ్లి రోజు కదా రేపు అని చెప్పి నేను శేఖర్కి చెప్తున్నా. ఏ నువ్వు నాకు తినిపిలే అంటే, అయ్యో మన ఇంటికి గెస్ట్లు వచ్చారు కదా, ఫస్ట్ మనం గెస్ట్లకు తినిపించాలని చెప్పేసి. సరే సరే ఇంకా వాళ్ళకి తినిపించి తొందర తొందరగా నాకైతే ఫస్ట్ తినిపి అని చెప్తున్నా. మా బావకి చెప్తున్నా, బావ రేపు నా పెళ్లి రోజు చాలా కేక్ తినిపించాలి నాకు అని చెప్పి. మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ టైప్ అనమాట, లైక్ బావ మరదల కంటే మా ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉంటుంది. నేను చెప్తున్నా తొందర పెట్టు బావ, ఎంతసేపు వెయిట్ చేయాలి, నాకు ఫస్ట్ కేక్ పెట్టు అని చెప్పి. ఈ స్వీట్ మూమెంట్స్ ఎన్నిసార్లు చూసుకున్నా చాలా మనసుకి రిలాక్స్ అండ్ హ్యాపీనెస్ ఇస్తుంది. చూసారా ఎంతసేపటికి శేఖర్ నాకు లేట్గా కేక్ తినిపించిండు. మా అక్క నాకు ఫస్టే కేక్ తినిపించింది, కానీ నాకు అస్సలు గుర్తులేదు మా అక్క నాకు కేక్ తినిపించినట్టు. నేను మా అక్కని అడిగిన, నువ్వు అసలు నాకు కేక్ తినిపించినావా జయ అని చెప్పేసి. చూసారా ఫైనలీ పన్నీర్ బిర్యానీ. ఏం చేస్తున్నారు అంటే బిర్యానీ అంటే నేను ఒక నేనే చెప్పాను నేను, సో పన్నీర్ బిర్యానీ బెస్ట్, అదే చేసుకుందాము అని చెప్పి. సో నేను బయట మీన మీన తిరుగుడు చెప్పాను కదా, సిగ్గు లేకుండా మా చుట్టాలందరికీ పని చెప్పే బాపత నేను. సో పన్నీర్ బిర్యానీయే చేయాలి ఇప్పుడు అని చెప్పేసరికి నా హడావిలో నేనున్న చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం కూర్చొని చక్కగా తింటున్నాం.
సో ఇప్పుడు అసలైన పండగ మూమెంట్. నా మ్యారేజే ట్వెల్వ్ ఇయర్స్ అయింది. సో ఇంత గ్రాండ్గా, అంటే గ్రాండ్ అంటే నా ఉద్దేశంలో చిన్న చిన్నవే చాలా గొప్పవి. సో ఇప్పుడు చేసేదే ఫస్ట్ టైం అనమాట నేను చేయడము. నేను ఎప్పుడు ఇంత అదిగా చేయలేదు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది మా ఇంటికి చుట్టాలు రావటం, అందరూ కూర్చొని వన్ డే ఇట్లా స్టే చేయడము. సో ఇంత ఇదంతా నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. అది వర్ధిల్ బర్త్డే, నా మ్యారేజ్ డే రెండు కలిసి రావడము, మనం ఇట్లా మంచిగా ప్లాన్ చేసుకోవడము. సో ఇదంతా నాకు చాలా నచ్చింది. ఇది నా ఫేవరెట్ వ్లాగ్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఏమైనా ఫ్యామిలీ వీడియో అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నెక్స్ట్ సత్యనారాయణ స్వామి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు thank you so much for watching this.